Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
పాము అంటే ఒంట్లో వణుకు పుడుతుంది. అది కనిపిస్తే ఆమడ దూరం పరుగు పెడతారు. కానీ పాము కాటేస్తే పరిస్థితి ఏంటి? ఇక్కడ ఓ మహిళకు అదే జరిగింది. పాము కాటేసింది. కానీ తర్వాత ఆ మహిళ ఏం చేసిందో తెలిస్తే నిజంగా షాక్కు గురవుతారు. ఆ మహిళ చేసిన పనికి డాక్టర్లు కూడా అవాక్కయ్యారు. అసలేం జరిగిందో తెలుసా? ములుగు జిల్లా వెంకటాపురం మండలం ముకునూరుపాలెం గ్రామానికి చెందిన శాంతమ్మ ఉపాధి హామీ పనికి వెళ్ళింది. అక్కడ పని చేస్తుండగా పాము కరిచింది. భయపడకుండా వెంటనే శాంతమ్మ పామును చంపేసింది. అంతటితో ఆగకుండా పాము గురించి తెలియకుండా డాక్టర్లు ఇంజెక్షన్ ఇవ్వరని అనుకుని ఆ చనిపోయిన పామును ఓ బాటిలో తీసుకుని హాస్పిటల్కు వెళ్ళింది. పామును ఆసుపత్రికి తీసుకురావడంతో ఆశ్చర్యానికి గురైన డాక్టర్లు ఆ పాము విషపూరిత పాముగా గుర్తించి శాంతమ్మకు చికిత్స అందించారు. ప్రస్తుతం శాంతమ్మ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. శాంతమ్మ ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగా ఉందని డాక్టర్లు వెల్లడించారు. పాము కరిచిన వెంటనే కంగారు పడకుండా చాకచక్యగా వ్యవహరించి లేట్ చేయకుండా హాస్పిటల్కు రావడంతో చికిత్స అందించామని డాక్టర్లు చెప్పారు. ఇంకొంచెం లేట్ అయితే విషం మొత్తం ఒళ్ళంతా వ్యాపించే ప్రమాదం ఉందని చెప్పారు. శాంతమ్మ తీసుకొచ్చిన పామును చూసి దాని విషం మనిషిని ఎంతమేర ప్రభావితం చేస్తుందో అని గ్రహించి అందుకు సంబంధించిన చికిత్సను అందిస్తున్నట్లు డాక్టర్లు తెలిపారు. ఏది ఏమైనా శాంతమ్మ తెలివిగా ఆలోచించి తన ప్రాణాలను నిలుపుకుంది. నిజంగా గ్రేట్ ఆలోచన శాంతమ్మ.
ఫోన్ వచ్చింది నాకు, అయితే పాము కరిచిందని. నేను అక్కడ వెళ్ళడం పాము చంపేశాను. చంపేసింది ఏం చేసిందంటే బాటిల్లో పామును పట్టుకుని వచ్చారు. అంటే ఇక్కడ రావడం వాళ్ళు అడుగుతారు కదా డాక్టర్, ఏ పాము కరిచిందని. అలా అడగకుండా నేను పాముని డైరెక్ట్గా పాముని తెచ్చాను. తేవడంతో వాళ్ళు ఈ పామును చూసి పలానా పాము కరిచిందని దానికి వైద్యానికి ట్రీట్మెంట్ చేశారు. ఇప్పుడు బాగుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.